మేమేం చేయాలి? ఏం చేస్తే మేము దేవుని కోసం ఏదైనా చేసినట్లు చెప్పు ప్రభువా. మేము దేవుని కోసం ఏం చేయాలి? ఏం చేస్తే మేము దేవుణ్ణి నమ్మినట్లు? ఏం చేస్తే మేము దేవుని కోసం ఏదన్నా చేసినట్లు అని వారు ఇక్కడ అడుగుతున్నారు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో వారు మేము దేవుని క్రియలు జరిగించుటకు ఏమి చేయవలెనని ఆయనను అడుగగా, ఇప్పుడు యేసు మాట్లాడుతున్నాడు ఇరవై తొమ్మిదవ వచనంలో, ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. వారు అడుగుతున్న ప్రశ్న, మేము దేవుని కొరకు ఏ క్రియ చేస్తే దేవుని కొరకు మేము ఏదో ఒకటి చేసినట్లు లెక్కలోకి వస్తుంది చెప్పు ప్రభువా అని అడుగుతున్నారు. అంటే దేవుణ్ణి నమ్మడము అంటే ఏదో ఒకటి చెయ్యడమే అని వారు అనుకుంటున్నారు. అందుకు ప్రభువు అద్భుతమైన సమాధానం ఇచ్చాడు. ఏమిటంటే, ఆయన పంపిన వాని యందు విశ్వాసముంచుటయే మీరు చెయ్యవలసినటువంటి మొదటి క్రియ, దేవుని క్రియ. ఎవరిని పంపాడు దేవుడు? ప్రభు అయిన యేసుక్రీస్తును ఈ లోకానికి వెలుగుగా పంపించాడు దేవుడు. మొట్టమొదటిగా చేయవలసినది ఏమిటి? యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం. మొట్టమొదటిగా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటమే దేవుని కొరకు ఏదో ఒకటి చేసినట్లుగా అవుతుంది. ఏదేదో చేసేదానికంటే ఆయన పంపినటువంటి జీవాహారమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తునందు నమ్మిక ఉంచుట ఎంతో గొప్ప శ్రేష్టమైనటువంటి భాగ్యం అది. మొట్టమొదట చేయవలసినది ప్రభువునందు విశ్వాసముంచుటయే. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన పంపిన వాని యందు మీరు విశ్వాసముంచుటయే దేవుని క్రియ అని వారితో చెప్పెను. అందుకు వారు మరలా ముప్పయో వచనంలో మాట్లాడుతున్నారు, అట్లయితే మేము చూచి నిన్ను విశ్వసించుటకు నీవు ఏ సూచక క్రియ చేయుచున్నావు? ఏమి జరిగించుచున్నావు? భుజించుటకు పరలోకము నుండి ఆయన ఆహారము వారికి అనుగ్రహించెను అని వ్రాయబడినట్టు మన పితరులు అరణ్యములో మన్నాను భుజించిరని ఆయనతో చెప్పిరి. కాబట్టి యేసు, పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చునది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను.
కావున వారు, ప్రభువా, ఈ ఆహారము ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుము అనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏ మాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడును దప్పిగొనడు. మీరు నన్ను చూచియుండియు విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పి తిని. చూడండి, వాళ్ళు ఆయనను చూస్తున్నారు కానీ విశ్వాసం ఉంచట్లేదు. ప్రభు ఏమంటున్నాడు? తండ్రియే నన్ను పంపాడు, జీవాహారమును నేనే, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడును దప్పిక కొనడు. దేవుని యొద్దకు వస్తే ఆకలి తీరుతుంది, దేవుని యొద్దకు వస్తే దప్పిక తీరుతుంది. కారణం ఏమిటో తెలుసా? ఆయన ఆకలి లేని, దప్పిక లేని శ్రేష్టమైన దేశాన్ని, శ్రేష్టమైన రాజ్యాన్ని నీ కొరకు నిర్మిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అది నీకు ఎలా వస్తుంది? వాళ్ళు అంటున్నారు, మోషే అరణ్యములో మన పితరులకు మన్నాను కురిపించి అద్భుతం చేశాడు. ఇప్పుడు నీవు మాకేం చేస్తావు? మేము నిన్ను చూచి నమ్మటానికి నువ్వు ఏ క్రియ చేస్తావు అని వాళ్ళు ఆయనను ప్రశ్నిస్తూ ఉన్నారు. దేవునికే మహిమ కలుగునుగాక. అయితే ఆయన అంటున్నాడు, పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించుచున్నాడు. పరలోకము నుండి దిగివచ్చు లోకమునకు జీవమునిచ్చునది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు అనుగ్రహించేది నిత్యమైన ఆహారమై ఉంటుంది. దేవుడు అనుగ్రహించేది నిత్యమైన పానమై ఉంటుంది. దేవుడు అనుగ్రహించింది నిత్య జీవాన్ని ఇస్తుంది. అది ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన శరీరమే, ఆయన రక్తమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ యోహాను ఆరో అధ్యాయము యాభై మూడో వచనంలో రాయబడి ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్య దినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
దేవుడు పంపిన వాని యందు విశ్వాసం ఉంచండి. ఏమవుతుంది? నా శరీరము తిని నా రక్తము త్రాగితే అది మీకు నిత్య జీవాన్ని ఇస్తుంది. అంత్యదినము నాడున పరలోకానికి ప్రభు మిమ్మల్ని మీ సమాధుల్లో నుండి లేపుతాడు. ఉన్న పాటున, రెప్ప పాటున మధ్యాకాశానికి వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, నీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, దేవుని కొరకు మేము ఏం చేయాలి, ఏం చేయాలి అడిగినప్పుడు ఏవేవో చేయమని మీరు చెప్పలేదు, కానీ చెయ్యవలసిన అసలైనది మీరు చెప్పారు. మొదట ఆయన పంపిన వాని యందు విశ్వాసముంచండి అని చెప్పారు. ఎవరు మొదట పంపింది? ఎవరు ఆయన పంపింది? ఎవరిని? నిన్నే ప్రభువా, నిన్నే పంపాడు. అవును తండ్రి, నీవే నిజమైన జీవాహారం. నీ యొద్దకు వచ్చువాడు ఆకలిగొనడు, నీ యొద్దకు వచ్చువాడు దప్పికగొనడు. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నీవే గనుక పితరులు మన్నా తిని చనిపోయినట్టుగా కాదు గాని నీవిచ్చు ఆహారము తినువాడు ఎన్నటికీ చనిపోడు తండ్రి. తండ్రి, నీవిచ్చే ఆహారము మాకు కావాలి ప్రభువా. అనుదినము నీవిచ్చే రక్షణ మాకు కావాలి తండ్రి. నీ శరీరము నీ రక్తములో మేము పాలు పంచుకోవాలి. అట్టి భాగ్యము బాప్తిజము ద్వారా విశ్వసించుట ద్వారా కలుగుతుంది గనుక ఇంకా ఎవరు అవిశ్వాసులుగా ఉంటూ బాప్తిజానికి దూరంగా ఉన్నారో వారందరికీ గొప్ప విశ్వాసాన్ని కలుగు చేసి దేవుని కార్యాలను రుచి చూచి కూడా ఇంకా బాప్తిజం తీసుకోకుండా ఉంటూ ఉన్నారో వారందరినీ దర్శించి బాప్తిజమపు అనుభవంలోనికి నడిపించి వారికి నిత్య జీవాన్ని అనుగ్రహించుమని, వారి ఆకలి దప్పులు తీర్చుమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.